హాయ్ హలో నమస్తే, welcome back to Teju's kitchen. ఈరోజు సింపుల్గా ఈజీగా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు special rice with chicken gravy చేసి పెట్టండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా 1 కేజీ చికెన్ తీసుకుంటున్నాను నేను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్టు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారపొడి వేసుకోవాలి. అండ్ అలాగే 2 టేబుల్ స్పూన్ల వేయించుకున్న ధనియాల పొడి అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఆప్షనల్ అండి. అండ్ దీనికోసం 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ అలాగే కొత్తిమీర హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకొని వేసుకోవాలి. అండ్ అలాగే ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ మసాలాస్ అంతా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని ఒక అరగంట పాటు మూత పెట్టుకొని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడే మసాలాస్ అన్నీ కరెక్ట్గా ముక్కలకి పడతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకొని ఇంకా చేసేసుకోవచ్చు, ఎలాంటివి ఇంకా అవసరం లేదు యాడ్ చేయాల్సి. మొత్తం మనం ఇప్పుడే యాడ్ చేసుకున్నాం కాబట్టి. 30 నిమిషాల తర్వాత చూడండి చక్కగా మ్యారినేట్ అయింది చికెన్. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకునే చికెన్ పీసెస్ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్ అంతా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి చికెన్ మొత్తాన్ని. ఇంకా వాటర్ కూడా అవసరం లేదండి, ఈ ముక్కల్లో వచ్చే వాటరే మనకు సరిపోతుంది కర్రీ ఉడకడానికి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం ఇలా వెరైటీగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి కర్రీని. చూడండి వాటర్ అంతా వచ్చేసింది, ముక్కల్లో వాటర్ అంతా. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి, అడుగంటకుండా కూర. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి ముక్క బాగా ఉడికేంత వరకు. వాటర్ మొత్తం వచ్చాయి చూడండి ముక్కల్లోది. ఈ వాటర్ అంతా ఆవిరయ్యేలాగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి. టేస్ట్ కానీ సరిపోకపోతే సాల్ట్ అయినా కారం అయినా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. కూర అంతా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది. వాటర్ ఏమీ వేయకపోయినా కానీ కరెక్ట్గా ఉడికిందండి. లాస్ట్లో మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా చికెన్ గ్రేవీ రెడీ అండి. ఆయిల్ పైకి అలా కనపడుతుంది కానీ మిక్స్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి ఇది.
అంతే అండి, చాలా సింపుల్. నెక్స్ట్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఒక ఆనియన్ ఫ్రై చేసుకొని వేసుకోవాలండి, ఫ్రైడ్ ఆనియన్స్ మిక్సీ జార్లోకి. అండ్ అలాగే 4 టమోటాలను ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నాను. ఆ ఉడికించుకున్న టమోటాలను ఇందులోకి వేసుకోవాలి. అండ్ అలాగే గుప్పడి కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి మసాలాసు 2 లవంగాలు, చెక్క, మరాఠీ మొగ్గ, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర అండ్ అలాగే 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నూనె బదులు కొంచెం నెయ్యి అయినా వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, టమోటా, కొత్తిమీర పేస్ట్ ఇందులోకి వేసుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా ఒక 4 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. ఈ పేస్ట్ బాగా మగ్గితేనే రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే జీరా రైస్, పలావు అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి దీన్ని అడుగంటకుండా. మూత పెట్టుకొని బాగా మగ్గించుకోండి. గ్రేవీకి సరిపడినంత సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ తర్వాత వేసుకుంటాం మనం వాటర్ వేసుకున్నప్పుడు. త్వరగా మగ్గుతుంది ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గించుకుంటే. అండ్ అలాగే ముందుగానే రెండు గ్లాసుల బాస్మతి రైస్ని నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ రైస్ని నీళ్లు వడగట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. రైస్ విరగకుండా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని చిన్నగా మిక్స్ చేసుకోవాలి వీటిని. ఇందులోకి 2 గ్లాసుల బాస్మతి రైస్కి ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. పాత బియ్యం కాబట్టి 4 గ్లాసులు కరెక్ట్గా సరిపోతాయండి ఇవి. మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడినంత వాటర్లోకి కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను నేను.
సాల్ట్ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇంక మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి వాటర్ని. మరిగిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ అంతా మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి రైస్ని. 10 నిమిషాల తర్వాత చూడండి, కరెక్ట్గా ఉడికిపోయింది రైస్ మనకి. మూత పెట్టుకొని ఆఫ్ చేసుకొని 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా special rice with chicken gravy ready.